ఆడ వరకు పోయి సరెండర్ the bottle అని చెప్పి రాపో.
Surender the bottle.
Surender ఎవడు?
నాది కాదు, నీది కాదు, surender di bottle.
ఆ, అదే సు- సురేందర్ ఎవడు?
కనుక్కొని వస్తా.
ఫ- ఫ- ఫాస్ట్గా ఎండ కొడుతుంది, చేతులు ముసలాడు గుంజుకోండి.
బాటిల్ ఏమైంది?
సురేందర్ ఎవడని అడుగుతుండు.
సురేందర్ ఎవరు?
అదే అడుగుతుండు.
సుఖ్విందర్ వాళ్ళ అయ్యని చెప్పు పో.
అన్నా.
సరెండర్ the bottle రాది, సురేందర్ the bottle కాదు. హ్మ్.
టైం వేస్ట్ అన్నా, వదిలే.
అమ్మా, నేను వెళ్ళి హెయిర్ కట్ చేయించుకొని వస్తానమ్మా.
రే, ఎలా చేయించుకోవాలో గుర్తుందిగా?
గుర్తుందిలే అమ్మా. ఎలాగైనా ఈరోజు మంచి హెయిర్ స్టైల్ చేయించుకొని రావాలి. ఈ అమ్మ ఏంటో ఎప్పుడు ఇలాగే చేపిస్తుంది. రా తమ్ముడు, చెప్పు ఎలాంటి హెయిర్ స్టైల్ చేయాలో. అదిగో ఆ హెయిర్ స్టైల్ కావాలన్నా. దా కూసో, అద్దరిపోయేలా చేస్తా. తమ్ముడు చూసుకో, హెయిర్ స్టైల్ అద్దరిపోయింది. అన్నా ఏంటన్నా ఆ హెయిర్ స్టైల్ చేయమంటే ఈ హెయిర్ స్టైల్ చేసినావు? అమ్మ చెప్పింది తమ్ముడు. ఏం మాట్లాడుతున్నావు అన్నా? ఒకసారి అటు చూడు. అమ్మా నువ్వేంటమ్మా ఇక్కడ?
నువ్వు ఎలాంటి కటింగ్ చేయించుకుంటావు అని నేను వెనకాలే వచ్చాను. ఇప్పుడు చూడు, నువ్వు ఎంత అందంగా ఉన్నావు. అబ్బా నా బుజ్జి, ఇంటికి వెళ్దాం పదా, వేడి వేడి నీళ్ళు పెట్టే స్నానం చేద్దువు గాని.